నమస్తే, welcome to V News Telangana. Congress పార్టీకి దమ్ము ధైర్యం ఉంటే తక్షణమే 42% రిజర్వేషన్ అమలు చేయాలని టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు నగేష్ ముదిరాజ్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నగేష్ మాట్లాడుతూ, రానున్న పీసీసీ కమిటీలో బీసీలకు 42% అవకాశాలు కల్పించే దమ్ము ధైర్యం టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్ కు ప్రభుత్వంలోని కార్పొరేషన్ పదవుల్లో 42% చైర్మన్లను నియమించే దమ్ము ఉందా అంటూ నగేష్ సవాల్ విసిరారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీలకు తక్షణమే మంత్రి పదవులు ఇవ్వాలని పేర్కొన్నారు. బీసీలకు కల్లబొల్లు మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుందని, ఆ మోసాన్ని యావత్ తెలంగాణ బీసీ సమాజం గమనిస్తుందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీని తెలంగాణ బీసీలే బొంద పెడతారని నగేష్ హెచ్చరించారు.
కాబట్టి రానున్న రోజుల్లో బీసీలు తగిన విధంగా మీకు బుద్ధి చెప్తారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. మొదటి నుంచి కూడా మీకు ఒక విషయం తెలిసేమో, పొన్నం ప్రభాకర్ గారు, నువ్వు ఫస్ట్ టైం అసెంబ్లీకి పోతున్నావు మొన్న గెలిచి, అసెంబ్లీ స్పీకర్ని ఫస్ట్ తెలంగాణ వచ్చి చేసింది బీసీని, మధుసూదన్ చారిని చేసింది కూడా కేసీఆర్ గారే స్పీకర్గా చేసింది, అది గుర్తుపెట్టుకోండి మీరు. రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి మీరు ఏదో డిక్లరేషన్ ఇప్పించారు, చేతులు దులుపుకున్నారు. మీ ప్రభుత్వం ఎట్లయిందంటే ఇప్పుడు ప్రతి ఒక్క నోట్ల కోతల ప్రభుత్వం, దాని తర్వాత కోతలు కొర్రీల ప్రభుత్వం, ప్రతి పథకానికి కొర్రీ పెడుతుంది. ఇదంతా చూసి రానున్న రోజుల్లో తెలంగాణ ప్రజలు మీకు కొరివి పెట్టే రోజు కూడా దగ్గరలోనే ఉంది, అది గమనించుకోండి. కాబట్టి తక్షణం మీరు ఏదైతే 42% రిజర్వేషన్ అని మభ్యపెట్టిర్రో, మీరు ఇట్లా అది అమలు చేయకపోతే బీసీలు మిమ్మల్ని తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని సందర్భంగా మీకు హెచ్చరిస్తూ, ఇంకొకసారి బీసీల గురించి మాట్లాడే నైతిక అర్హత కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదని సందర్భంగా తెలియజేస్తున్నాను. బీసీలకు టీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో చెప్తాను తర్వాత, కానీ ఫస్ట్ అయితే మహేష్ గౌడ్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, మీరు ఏదైతే కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చిండ్రో 42% రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి బీసీలకు, దాని మీద మీ నిబద్ధత చూపియండి. మీకు ఏమాత్రం రేషం రోషం చీము నెత్తురు ఉంటే ఇప్పుడు మీ పడబోయే పీసీసీ కమిటీలో 42% బీసీలకు అవకాశం ఇచ్చి మాట్లాడండి. మహేష్ గౌడ్ గారు, పొన్నం ప్రభాకర్ గారికి కూడా చెప్తున్నా, గవర్నమెంట్ ఆల్రెడీ చైర్మన్లను అనౌన్స్ చేసింది కదా, ఇంకా సగం ఉన్నట్టున్నాయి. ఒకే వర్గానికి మొత్తం చైర్మన్లు అలర్ట్ అయిపోతున్నాయి, అది మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అందరికి చూస్తున్నారు. 42% బీసీలకు చైర్మన్లని, కార్పొరేషన్ చైర్మన్లను ఇచ్చినాక అప్పుడు మీరు టీఆర్ఎస్ని విమర్శించండి. కొంచెమన్నా మీకు ఇంకిత జ్ఞానం ఉన్నదా?
గ్రూప్ 1 ఎగ్జామ్లో మీరు ఏం చేసిండ్రు? మెరిట్ స్టూడెంట్లకు GO 29 ప్రకారం బీసీ స్టూడెంట్లని ఈపులు బలిగేటట్టు కొట్టిర్రు, ఒక నేరస్తులని ఉగ్రవాదులను కొట్టినట్టు కొట్టిర్రు రోడ్ల మీద ఉరికిచ్చి ఉరికిచ్చి గ్రూప్ 1 ఆఫీసర్లుగా బీసీలను. దాని మీద స్పందించమంటే హుటాహుటిన ఆయన ఏదో మీటింగ్ పెట్టి మహేష్ గౌడ్ గారు అయిపోయింది, నేను ఆఫీసర్లతో మాట్లాడినా అందులో ఏం లేదు, నేను ఒక బీసీ బిడ్డగా మాట్లాడినా ఇదంతా కరెక్టే. అసలు మహేష్ గౌడ్ గారికి ఏమన్నా కొంచెమన్నా ఆయన ఎట్లా పీసీసీ ప్రెసిడెంట్ అయినో ఆ దేవునికి ఎరక. కానీ హైదరాబాద్ మూసీ గురించి వాడు మాట్లాడమంటే వయనాడులో కొండలు గుట్టలు విరిగి కొట్టుకుపోతుందంట, వయనాడు కొట్టుకుపోయినట్టు హైదరాబాద్ కొట్టుకుపోతుందంట. అసలు నీకేమన్నా కొంచెమన్నా జ్ఞానం ఉందా? పీసీసీ ప్రెసిడెంట్ ఎట్లయినావు? హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ కట్టిందే హైదరాబాద్ని కాపాడడానికి, వరదలతో కాపాడడానికి వీటిని కట్టిర్రు. అది తెలుసుకో ఫస్ట్ నువ్వు. సరే, ఆ విషయం పోనీ. బీసీలకు ఏ విధంగానైతే టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందో కాంగ్రెస్ ప్రభుత్వం గత 50-60 సంవత్సరాలలో కూడా చేయలేదు. 2014లో కేసీఆర్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినాక సమగ్ర కుటుంబ సర్వే ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలైనా కూడా కుటుంబాలకు సర్వేకి సంబంధించి ఎంతమంది బీసీలు ఉన్నారో తెలియజేసిందే కేసీఆర్ గారు. భారతదేశంలో ఎవరు చేయాలి అటువంటి సర్వే. దాని ద్వారానే 10 సంవత్సరాలు బీసీలకు ఏం కావాలో అన్ని విధాలుగా ఆదుకున్నాడు. మీకు ఉదాహరణకు చెప్తున్నా, ఆయన ఏం చేసిండ్రు అన్నారు కదా, గొర్రెల పథకం అసలు భారతదేశంలో ఎవరైనా పెట్టిర్రా? దాదాపు మొదటి విడతలో 5,500 కోట్లు, రెండో విడతలో ఇంకా 5,500 కోట్లు, మొత్తం 11,000 కోట్లు గొర్రెల పథకానికి ఖర్చు పెట్టి 83 లక్షల గొర్రెలని దాదాపు 4,000 కుటుంబాలకు 83 లక్షల గొర్రెలని రాజస్థాన్లోనే బీట్ చేసి మన తెలంగాణలో నంబర్ 1 స్థానానికి తీసుకొచ్చారు. 83 లక్షల గొర్రెలకు అంటే గొల్ల కురుమలకు ఆ విధంగా అన్ని న్యాయం చేసింది. దాని తర్వాత పద్మశాలీలకు అపేల్ పార్క్ అని సిరిసిల్లాలో పెట్టిర్రు, వరంగల్లో టెక్స్టైల్ పార్క్ పెట్టిర్రు, బతుకమ్మ చీరలను పెట్టి చేనేత కుటుంబాలను ఆదుకున్నారు టీఆర్ఎస్ ప్రభుత్వం. ముదిరాజులు బెస్తలకు సంబంధించి ముదిరాజులకు చేపలు పెంపకంలో కూడా మిషన్ కాకతీయ ద్వారా 44,000 చెరువులని తోడి చెరువులలో నీళ్ళు నింపి చేపల పెంపకం ద్వారా ముదిరాజులకు అవకాశం కల్పించిండ్రు. ముదిరాజుకు సంబంధించిన వ్యక్తిని తీసుకుపోయి అక్కడ పార్లమెంట్లో అవకాశం కల్పించినారు. కోకాపేటలో 100 కోట్ల ఎకరం ఉన్న కోకాపేటలో 5 ఎకరాలు ఇచ్చారు. నేను ఈ కులాలకు సంబంధించి స్థలాల గురించి మాట్లాడాలంటే మహేష్ గౌడ్ గారు, పొన్నం ప్రభాకర్ గారు ఈ 2 రోజుల కింద నేను సోషల్ మీడియాలో చూసిన మీ కులానికి సంబంధించిన వ్యక్తులే కోకాపేటలో నిలబడి మీ బట్టలు ఇప్పుతున్నారు. ఫస్ట్ దాని మీద దృష్టి పెట్టండి మీరు.
గౌడ సోదరులు ఏ విధంగా రగిలిపోతున్నారో ఒక్కసారి మీరు సోషల్ మీడియాలో చూసుకోండి. మీరు ఏ విధంగా చేస్తున్నారో. బీసీలకు అన్ని విధాలుగా ఆదుకుంది టీఆర్ఎస్ ప్రభుత్వమే. ఎంబీసీ అని దాదాపు 1000 కోట్ల బడ్జెట్తోని ఎంబీసీలను ఆదుకున్నది కేసీఆర్ ప్రభుత్వం. కాబట్టి బీసీలకు చాలా అంటే చాలా టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. ఇవన్నీ.